అమ్మ కడుపులోంచి బయటపడి ఇంకా లోకం వంక కన్నెత్తైన చూడనేలేదు. అమ్మ పేగు తెంచుకొని పుట్టినప్పుడు అయినా రక్తపు చారకలు ఇంకా ఆరనేలేదు. కన్న తల్లి తనకు పుట్టిన బిడ్డ భారం అనుకుందో ఏమో తెలియదు, కానీ నవమాసాలు మోసి కన్న తల్లి పేగు బంధం బరువనుకుందేమో. అప్పుడే పుట్టిన పసిబిడ్డను రోడ్డు పక్కనే పారేసిన పాశవిక ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం జోషులవారి ఖండ్రిగ గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. అప్పుడే పుట్టిన శిశువును రోడ్డు పక్కన పడేసి ఉండడంతో తెల్లవారుజామున నాయుడుపేటకు వస్తున్న కొంతమంది వ్యక్తులకు రోడ్డు పక్కన శిశువు కేకలు వినిపించడంతో గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు శిశువుకు చికిత్స అందిస్తున్నారు.
గాయాలు ఏం లేవు సార్, అక్కడ బాగుంది చూసాను. వాళ్ళు ఎట్లా ఇసుదీల మంచోళ్ళు.
ఎక్కడ కింద రాళ్ళ మీద
బ్రిడ్జి పక్కనే ఉంది.
దెబ్బ తగిలిందా?
ప్లజెంటా కూడా అట్లే ఉంది.
ఆ, ఉంది అక్క, అంతే ప్లాసెంటా కూడా ఉంది.
ఎప్పుడు డెలివరీ అయిన బేబీ? క్లాంప్ వేస్తున్నారు కదా సార్.
మట్టే మేడం, మట్టి దుమ్మునింది, చాలా నీట్గా ఉంది. మస్తు కూడా కూర్చోవాలి సార్.
అదే.
ఎక్కడ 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 జోష్ ఎవరు తీసుకొచ్చారు?
జోషువా
మీరు చూసారు?
బయట.
వాళ్ళు అటెండర్సా?